Hi hello welcome to my channel. ఏంటి తుప్పల్లోకి వచ్చాము, ఏం లేదండి, మా ఊరు వెళ్ళాం కదా లాస్ట్ టైం, చాలా రోజుల క్రితం ఊరు వెళ్ళాము. అక్కడ నేను మా చిన్నత్తయ్య గారు వాళ్ళ సైట్లోనే మొక్కలు పెంచుతున్నారంటే సరదాగా పిల్లలు చూస్తారని రమ్మంటే వెళ్ళామన్నమాట. సో బెండకాయ ఉంది, చిక్కుడుకాయ ఉంది, అలాగే పొట్లకాయ ఉంది. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోస్లో చాలా పెట్టానన్నమాట అప్పుడు అక్కడికి, కానీ ఇది టైము సరిపోలేదు, ఎడిటింగ్కి టైం లేదు. సో అందుకనేసి ఇప్పుడు పెడుతున్నాను. చూసారు కదా, అవేంటి మొక్కలు ఉన్నాయి, వక్క మొక్కలు ఉన్నాయి, అలాగే కొబ్బరి మొక్కలు ఉన్నాయి, మామిడి మొక్కలు, అలాగే పాదులు ఉన్నాయి. చాలా అయితే చాలా ఉన్నాయి. మీకు అవి చూపిస్తున్నాను కదా చిన్నగానే, అవన్నీ వక్క మొక్కలు అనమాట. సో పచ్చిమిర్చి ఉంది. మా పాప అయితే ఫస్ట్ బాబు చూశాడు బెండకాయ మొక్కలు అయితే ఎప్పుడూ చూడలేదు కదా, వాళ్ళకి తెలియదు ఎట్లా ఉంటాయో. మా పాపకైతే బెండకాయ కనిపించలేదంట, అందుకని మళ్ళీ బెండకాయ మొక్కను చూపిద్దామనేసి వెనక్కి వచ్చాను. చూసారు కదా బెండకాయ మొక్కలు, అంటే ఇంచుమించు మనకి కావాల్సిన vegetables అన్నీ ఉన్నాయన్నమాట. సో మనం వండుకునే రెగ్యులర్గా బెండకాయ, చిక్కుడుకాయ, పొట్లకాయ, ఇంకేం వండుతాము, అవే వండుతాం కదా ఎక్కువ ఉంటేనే అవి ఉన్నాయి. మామిడికాయ ఉంది, అలాగే వక్క మొక్కలు అనమాట. ఈ వక్క మొక్కలు అయితే చాలా ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాం, నేను అప్లోడ్ కూడా చేసేసాను, మీరు చూసారు కూడాని. సో ఇప్పుడైతే ఫుల్ వీడియో పెట్టేద్దాం అనేసి, చిన్న వీడియో, ఎక్కువ కాదు, అలాగే బాగుందన్నమాట. చూసారు కదా ఈ మొక్కలన్నీ ఉన్నాయి. మా బాబు అయితే ఫుల్ హడావిడే మొక్కలు చూసి nursery అంట, నానమ్మ nursery బాగుందమ్మా అనేసి అంటున్నాడు. నర్సరీలో ఇలాగే ఉంటాయంట మొక్కలు. నేనే ఇప్పుడు వీళ్ళని కనుక మనం మన కడియానికి వెళ్తే ఇంకేమైపోతారో మా పిల్లలు. కొన్ని మొక్కలను చూసి ఇలా అంటే కడియం నర్సరీలకు తీసుకెళ్తే ఏమైపోతారో తెలియదు. ఎప్పుడైనా వీళ్ళు చూసి తీసుకెళ్ళాలి ఖచ్చితంగా. మా బాబు అయితే ఫుల్ ఆడేస్తున్నాడు. పాపకైతే ఇప్పుడు చూడండి మంచి ఫన్నీగా ఉంటుంది అనమాట. ఎందుకంటే బాబు మొత్తం ఆ మొక్కల్లో తిరిగేస్తున్నాడు, పాపకి భయం, ఎక్కడం అయితే ఎక్కేసింది, తనకి దిగడం రావట్లేదు. మట్టి అది ఉంటుంది కదా, అవి ఎక్కడం ఎక్కేసింది బాబు ఎక్కడని, వాడు ఈజీగా దిగిపోయాడు, దానికేమో భయం, భయపడుతూ ఏడుస్తూ ఉందన్నమాట. మళ్ళీ నేను వెళ్ళి దించవలసి వచ్చిందనమాట. సో చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. బాగున్నాయి కదా మొక్కలు, ఎలా అయినా మనది అంటూ ఉంటే చాలా బాగుంటుంది, కానీ దాన్ని మెయింటైన్ చేయాలన్నా టైం ఉండాలి, మనకి ఓపిక ఉండాలి. నేను మన దగ్గర అయితే అంత లేదు కాబట్టి నేనైతే ఏం చేయట్లే. Thank you so much for watching.